Hi friends, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీ అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన వీడియోస్ని ఎవరన్నా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మన వీడియోస్ని లైక్ కూడా చేయండి. మీరు ఇలా లైక్ చేయడం వల్ల మన వీడియోస్ ఇంకొంతమందికి రీచ్ అవుతాయి, మాకు కొంచెం సపోర్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. తప్పకుండా లైక్ చేయండి.
రిషి, ఏం రాస్తున్నా?
అది పలికిద్దేమో చూడు.
ఓ, అక్కడున్నదే ఇక్కడ రాయాలా? ఏ చిక్కు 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 చిక్కు. నవ్వాలి నవ్వాలి నవ్వాలి. ఏ పిచ్చుకు చిక్కు పిచ్చుకు చిక్కు. ఏం రాస్తున్నావు చెప్పు మరి. దొంగ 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 దొంగ. ఏ దొంగ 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 దొంగ. అమ్మ. ఇవి ఇంకా మా మమ్మీ వంకాయలు కట్ చేసింది.
మమ్మీ వంకాయలు కట్ చేసింది.
ఒకసారి చెప్పవా? No please.
వంకాయలు కట్ చేసింది.
ఏం కట్ చేసింది?
వంకాయ.
ఎవరు కట్ చేశారు?
నేను.
నువ్వు కట్ చేసావా? యాపిల్ కట్ చేసిస్తావా మళ్ళీ? ఇంకో వంకాయ కొయ్యమ్మా, నేను తింటాను. ఎందుకు?
మమ్మీ కోసింది.
రిషి, నా హోంవర్క్ కూడా రాసివ్వవా?
నేను రాసి ఎన్న హోంవర్క్ ఎవరు రాస్తారు?
నీ హోంవర్క్ నువ్వు రాసుకొని నా హోంవర్క్ రాసి.
మమ్మీ చేసే మమ్మీ
ఏంది రిషి, ఒకసారి చెప్పు.
ఈ బుక్ చూసుకో.
ఏ బుక్? ఇదేం book Rishi?
Art and craft.
ఏం చెయ్యాలి నీకు?
నాకు రాసి చూసుకో, one one page.
One one page చూడాల్సిన అవసరం లేదు. రిషి, ఏంటి హోంవర్క్? రిషికి హోంవర్క్ ఇది ఇచ్చారనమాట. ఇది వచ్చేసి రిషికి చేయటం అర్థం కాల, నన్ను అడిగింది. ఇంకా మా మమ్మీ కలర్స్ ఇచ్చిద్దని వెయిటింగ్. మేము ఎక్కడో కొట్టేస్తామని మా మమ్మీ అసలు కలర్స్ ఇవన్నీ ఒక చోట దాచిపెట్టిద్ది. ఇది ఇచ్చారు స్పాంజ్ పెయింటింగ్ అంటే స్పాంజ్లో కలర్లో స్పాంజ్ డిప్ చేసి ఇక్కడ మొత్తం ఇలాగ అద్ది పెట్టాలి. ఇంక ఇది నేనే చేసా.
అవును.
ఇంక ఇవి
ఇది ఎలా చేయాలి?
ఇది నాకు తెలీదు.
ఇది
కలర్ వేసి ఏం చేయాలో నువ్వు నాకు చెప్తే నేను నీకు చెప్తా.
ఓకే, ఇది ఇది
ఏది నాకు తెలీదే. రిషి మేడం ఇక్కడ హోంవర్క్ అని రాయలేదు, ఎందుకు రాస్తున్నా?
కదా
కరెక్ట్ కొడితే ఎందుకు రాస్తున్నావు? నా హోంవర్క్ రాసి రాదు నీకు హోంవర్క్ లేకపోతే.
నాకు హోంవర్క్ ఎవ్వరికి రాసాను.
అవునా?
అవునా?
ఎందుకు రాసివ్వవు? నువ్వు రాస్తే మేడం నాకు గుడ్డు పెట్టిద్దమ్మా. రిషమ్మ
ఇది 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 అన్నీ.
చిక్కు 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 చిక్కు.
మమ్మీ చెప్పనా?
మమ్మీకి చెప్తావా? మమ్మీకి చెప్తావా? మ్యామ్ అసలుకి కరెక్షన్ చేసిందనమాట, వాడిని రబ్ చేసి మరీ రాస్తుంది. మమ్మీ ఇప్పుడు నేనే చెప్తాను, నువ్వు కాదు చెప్పేది.
Mummy
mummy Rishi madam correction చేసిన పేజీలు రబ్ చేసి రాస్తుంది హోంవర్క్ రాయకుండా.
ఎందుకు పర్లేదా ఏంటి? హోంవర్క్ ఇవ్వాలా?
మమ్మీ మమ్మీ
కూర మాడిపోయిందిలే, మూత పెట్ట.
చూపివా చేపివా?
చేపిస్తాను ఆగు.
పెన్సిల్
చెయ్యి, నువ్వు ఫస్ట్ హోంవర్క్ చెయ్యి, అది తర్వాత చేద్దు. రిషి రేపు హాలిడేనే కదా.
నాకు చేయాలి.
రిషి ఒకసారి డాన్స్ అయ్యవా నా కోసం?
మమ్మీ
నేను నీ వెనకాల తిరుగుతున్నాను రిషి.
అటు చూపి.
నా నుంచి ఇది హోంవర్క్ అయితే మేడం కరెక్షన్ చేసిన పేజీలు చేసింది మా చెల్లి. అలాంటి అన్నమాట. అయిపోయిన పేజీలు రబ్ చేసి మరీ రాసింది. ఇదేంటిది రిషి? ఏంది అడిగితే తిప్పేస్తావు?
తిప్పేస్తా ఊరకే.
ఎందుకు తిప్పేస్తా? నువ్వు మంచిదానివా గబ్బుదానివా రిషి? మంచిదానివా గబ్బుదానివా? నువ్వు గబ్బుదానివి కదా, అందుకనే నువ్వు చెప్పట్లా. ఏంది ఏంది నాలుగు ఒక సైడ్కి పెడుతుంది.
వీళ్ళైతే ఇంక నైట్ ఇలానే ఏదో ఒకటి చేస్తానే ఉంటారు, రాసుకుంటా ఏదో ఒకటి చేస్తానే ఉంటారు. ఈ వీడియో అయితే ఇంక ఇంతేనే ఫ్రెండ్స్, క్లోజ్ చేస్తున్నాను. మరో వీడియోతో రేపు కలుసుకుందాం. Bye friends, thanks for watching.